బాలయ్య బాబు సినిమా సంక్రాంతికి వస్తే ఎలాంటి రికార్డుల్ని బ్రేక్ చేస్తుందో డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ దగ్గర అదే రేంజ్ లో రికార్డుల్ని బ్రేక్ చేసింది.
దో
బీసీ సెంటర్స్ లో దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించిన ఈ సినిమా ఏ సెంటర్స్ లో తక్కువ కలెక్షన్లు వస్తాయి అనుకున్నప్పటికీ ఏ సెంటర్స్ లో కూడా మంచి నెంబర్స్ ని సాధించి ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. డాకు మహారాజ్ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చేసాయి.
సాయి
మన బాలయ్య బాబు కెరీర్ లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల ర్యాంపేజ్ ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ చూపించింది. అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని త్వరగా కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ వీకెండ్ కల్లా బాక్సాఫీస్ దగ్గర డబుల్ ప్రాఫిట్స్ ని సాధించబోతోంది. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర మండే ఇంకా ట్యూస్డే రోజు డాకు మహారాజ్ సినిమాకి ఆల్మోస్ట్ అరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. అంతేకాకుండా మన ప్రొడ్యూసర్ నాగవంశీతో పాటు ఈ సినిమా డైరెక్టర్ Boby ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా సినిమా రిలీజ్ అయ్యాక వేరే లెవెల్లో ప్రమోట్ చేశారు. మన టూ స్టేట్స్ లో డాకు మహారాజ్ సినిమా సక్సెస్ మీట్స్ అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఈ సినిమా బాక్సాఫీస్ కలెక్షన్లకి అది ఒక విధంగా ప్లస్ పాయింట్ అయినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర కేవలం బాలయ్య బాబుకి ఉన్న క్రేజ్ వల్లే ఈ రేంజ్ లో నెంబర్స్ వచ్చాయి అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేస్తున్నాయి.
ఈ
Daaku Maharaj cinema team next weekend కల్లా సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ సినిమా టీం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా సెకండ్ వీకెండ్ కి ఎక్కువ నెంబర్స్ రావడంతో మూడో వారం కూడా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డాకు మహారాజ్ సినిమా కలెక్షన్ల ర్యాంపేజ్ ఎలా ఉండబోతోందో అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలు అయితే వేస్తున్నాయి. బాక్సాఫీస్ దగ్గర డాకు మహారాజ్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డుల్ని బ్రేక్ చేస్తుందా లేదా అనే దానిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.